పెన్షన్లు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు, సంవత్సరానికి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇవ్వని విధంగా ఇవాళ అవ్వల కోసం, తాతల కోసం, వితంతువుల కోసం, వికలాంగుల కోసం ఇవాళ పెన్షన్లు అందిస్తూ ఉన్నామే. ఇవాళ ఆడబిడ్డలు గ్యాసు కష్టాలు ఉండకూడదని చెప్పి ఇవాళ దాదాపు రెండు కోట్ల గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇచ్చే లక్ష్యంతో ఇవాళ గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నామే. ఇవాళ చదువుకున్న ప్రతి బిడ్డ చదువుకోవాలి, ప్రతి బిడ్డ కూడా ఈ రాష్ట్రానికి ఉపయోగపడాలి. పదిహేను వేల రూపాయలు చొప్పున మీరు కేవలం ఒకళ్ళకే ఇచ్చి అది కూడా రకరకాల ఆంక్షలు పెట్టి చాలా లిమిట్ చేస్తే నలభై రెండు లక్షల మందికి మీరిస్తే ఇవాళ అరవై ఎనిమిది లక్షల మందికి తల్లికి వందనం కింద కార్యక్రమాలు ఇస్తే ఇవాళ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా, మరి రైతు కూడా అన్నదాత సుఖీభవ కింద మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నాం. ఉచిత బస్సు ప్రయాణం చేయించబోతా ఉన్నాం. ఆటో సోదరులకు కూడా పదివేల రూపాయలు అందించే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఈ సంవత్సర కాలంలో కష్టాలు ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల నుంచి అమరావతికి డబ్బులు తీసుకొచ్చాం, పోలవరానికి డబ్బులు తీసుకొచ్చాం, కేంద్రాన్ని ఒప్పించి తరలిపోతున్న స్టీల్ ప్లాంట్ని నిలబెట్టి ఇవాళ లాభాల్లో నడిపిస్తున్నాం. ఇన్ని మంచి కార్యక్రమాలు చేసి ప్రజలకి సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమం కింద ప్రజల్లో వస్తున్నటువంటి స్పందన చూసి తట్టుకోలేక కడుపు మంటతో మీరు ఇన్ని రకాలైనటువంటి కుట్రలు చేస్తూ ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి కులాల్ని రెచ్చగొట్టాలి, మతాల్ని రెచ్చగొట్టాలి, ప్రాంతాల్ని రెచ్చగొట్టాలి, తద్వారా ఈ రాష్ట్రంలో కుట్రలు చేయటానికి, అరాచకాలు చేయటానికి కుట్రలు చేస్తున్నటువంటి మీ విధానాన్ని డెఫినెట్గా ప్రశ్నిస్తాం. ఇలాంటి కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కరి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బియ్యం దొంగ ఎనిమిది వేల బస్తాల బియ్యం కొట్టేసి పేదవాడికి పట్టెడన్నం పెట్టడానికి సివిల్ సప్లైస్ ద్వారా గోడౌన్స్ నిలవబెడితే అక్రమంగా గోడౌన్స్ కట్టుకుని అక్రమంగా ఆ గోడౌన్స్లో బియ్యాన్ని మొత్తం కూడా కాకినాడ ద్వారా ఎక్స్పోర్ట్ చేసి షిప్పింగ్ చేస్తే పబ్లిక్గా దొరికిపోయి దొరికిపోయామని చెప్పి డబ్బులు కట్టి ఒప్పుకుని ఇవాళ నువ్వు డ్రామాలు ఆడతావా? ఇవన్నీ ప్రజలు గమనించట్లేదు అనుకుంటా ఉన్నారు మీరు. ఇది చాలా చాలా అప్రజాస్వామికం. కులం పేరు పెట్టి, మతం పేరు పెట్టి, బీసీ కార్డు అని బీసీలను రెచ్చగొట్టండి అని చెప్పి ఇంత పబ్లిక్గా మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఈ రాష్ట్రంలో ఇంకా ఇలాంటి కార్యక్రమాలకి స్థానం ఉండటానికి వీల్లేదు. ఎవరు రెచ్చగొట్టినా, ఎవరు ఒక ఉద్దేశపూర్వకంగా కార్యక్రమాలు చేసినా చూస్తూ మటుకు ఊరుకోం, కఠినంగా చర్యలు తీసుకుంటాకి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.